ఆ మాటలు ఒకసారి ఆలోచన చేయండి. ఆయన ఏమంటున్నాడంటే, దేవుడు మనకు తోడై ఉండకపోతే, నాకు తోడై ఉండకపోతే ఎప్పుడో శత్రువు నన్ను ఏం చేసేవారంట? మృంగి వేసేవారు, జలాలు నన్ను ముంచి వేసేవి అని నాలుగో వచనంలో ఆయన ప్రస్తావిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు. నిజంగా ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు తోడై ఉండకపోతే మన జీవితంలో కూడా మన స్థితి ఎలా ఉండేదో ఒకసారి ఆలోచన చేయాల. మన జీవితంలో కూడా చాలా అపాయాలు వచ్చి ఉంటాయి, చాలా అనారోగ్య సమస్యలు వచ్చి ఉంటాయి, చాలా బలహీనతలు వచ్చి ఉంటాయి. అయితే వాటి నుండి మనము తప్పించగల దానికి కారణము, ఉద్దేశము ఏమిటి అంటే మనము బలము కాదు, మన శక్తి కాదు, కానీ కేవలం అది దేవుని వలనే అని మనం గ్రహించాలి. దేవునికి స్తోత్రం. కరోనాలో అందరూ చనిపోయారు, చాలా మంది చనిపోయారు, కానీ మనం మాత్రమే బ్రతికిపోయాం. కారణం ఏంటి అంటే అది దేవుని వలనే మనం జరిగిందని మనం గ్రహించాలి. అంతేగాని మనము ఏంటండి, మన బలము చేతను మన శక్తి చేతను మనము కాదు. చాలా డబ్బున్న వారికి వచ్చింది కరోనా. నిజం చెప్పాలంటే మనకు కూడా చాలా మంది కరోనా వచ్చింది. మా తల్లిదండ్రులైన వారికి కూడా కరోనా వచ్చింది తెలుసా, వారిద్దరికి వచ్చింది, అయ్యగారికి అమ్మగారికి వచ్చింది. కానీ ఒకసారి ఆలోచన చేయండి, కొంతమంది అయితే ఆక్సిజన్లు అందక, ఏంటి సిలిండర్లు దొరకక ఎంతో డబ్బులు పెట్టి కొనుక్కునేవారు ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా ఏంటండి కోట్ల డబ్బులు ఉండి కూడా ట్రీట్మెంట్ చేయించుకున్న వారు బ్రతకలేకపోయారు. కారణం ఏమిటంటే ప్రేమని దేవుని బిడ్డలారా, దేవుడు వారికి తోడు లేడు కాబట్టి. ఈ దినమున నీవు నేను బ్రతికి ఉన్నామంటే అది కేవలము దేవుని కృపే అని మనము గ్రహించాలా. ఇక్కడ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే, మనుష్యులు నా మీదకి లేచినప్పుడు యెహోవా నాకు తోడై ఉండకపోతే అని ఆయన మాట్లాడుతున్నాడు. దావీదు జీవితంలో అనేక యుద్ధాలు జరిగాయి, అనేక శత్రువులు వచ్చారు, అనేకమైన ఆపదలు వచ్చాయి, అనేక పోరాటాలు. నిజంగా ఆయన ఒక సాక్ష్యాన్ని చెబుతూ ఉన్నాడు, దేవుడు లేకపోతే నేను ఈ రోజు నేను ఉండేవాడిని కాదు అని ఆయన డైరెక్ట్గా చెప్తున్నాడు. ఆయన అదే అంటూ ఉన్నాడు, యెహోవా నాకు తోడై ఉండకపోతే. మూడో వచనం ఏమంటున్నాడు? ప్రాణముతో శత్రులు మనుషులు నన్ను మింగివేసేవారు. నాలుగో వచనంలో జలాలు నన్ను ముంచి వేసేవి. జలాలు అంటే శ్రమలు, శ్రమలు నన్ను ముంచి వేసేవి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. జ్ఞాపకం చేసుకోవాలి ప్రేమ దేవుడు, దావీదు జీవితంలో అనేకమైన శ్రమలు వచ్చాయి, అనేకమైన ఆపదలు వచ్చాయి. తన పిల్లనిచ్చిన మామే సౌలే చంపడానికి ప్రయత్నం చేశాడు. తనకు తన కడుపులో పుట్టిన కుమారుడే తనను చంపడానికి ప్రయత్నం చేశాడు. ఒక పక్క మామ చంపడానికి తిరుగుతున్నాడు, ఒక పక్క కుమారుడు చంపడానికి తిరుగుతున్నాడు, ఇంకో పక్క ఈయన యుద్ధాలు చేస్తూ గెలుచుకుంటూ వచ్చాడే ఆ యొక్క శత్రువులు ఒక పక్క ఉన్నారు. వీరందరినీ దాటుకుంటూ దావీదు బ్రతికాడంటే అది మాత్రము నా బలము కాదు, నా శక్తి కాదు, కానీ కేవలము నేను దేవుని వలనని నేను బ్రతకగలిగాను ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అందుకని అంటున్నాడు కదా, దేవుడు నాకు తోడై ఉండకపోతే ప్రాణం ఏంటంటే శత్రువులు తన ప్రాణాన్ని తీసుకునేవారు, జలాలు ఎప్పుడో ముంచి వేసేవి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. జ్ఞాపకం చేసుకుందాం ప్రేమైన దేవుడు, దేవుడు తోడు లేకపోతే మన జీవితంలో కూడా నిజంగా ఎప్పుడో మనం కాలగమనంలో కలిసిపోయి ఉండేవాళ్ళం. చాలాసార్లు సంఘంలో మనం సాక్ష్యం చెప్పే ఉండి ఉంటాం, నాకు ఈ అనారోగ్యం వచ్చినప్పుడు, మరణ పడకల్లో నేను వెళ్ళినప్పుడు దేవుడు నన్ను రక్షించాడు, పలానా యాక్సిడెంట్ వచ్చినప్పుడు ఏంటంటే ప్రమాదం జరిగినప్పుడు దేవుడు నన్ను కాపాడాడు, ఈ రీతిగా దేవుడు నన్ను తప్పించాడు అని మనం చాలాసార్లు మనం చెప్తూ ఉంటాం. పరిశుద్ధ గ్రంథంలో కూడా ఆలోచన చేస్తే దానియేలును సింహపు గుహలో వేశారు. నిజంగా సింహపు బోనులో వేసినప్పుడు ఏ మనుష్యుడు కూడా దానియేలును కాపాడడానికి వల్ల కాదు. ఎందుకంటే ఆ గుహలో పెట్టిందే ఎవరంటే రాజు. రాజు ఒకసారి ఆజ్ఞ ఇచ్చి పెట్టిన తర్వాత రాజు రాజుకు కూడా కుదరదు. ఏంటండి, మళ్ళీ కాపాడడం అనేది రాజు వల్ల కూడా కాదు. సింహపు గుహలో పడేసినప్పుడు ఏ రీతిగా బయటకు వచ్చాడంటే అది కేవలము దేవుని కృపను బట్టి ఆయన బయటకు వచ్చాడు. షద్రకు మేషాకు అనే వారిని ఏంటండి, వారిని అగ్నిగుండంలో పడవేసినప్పుడు వారు అప్పుడే చనిపోవాలా, కానీ వారు ఆ యొక్క మరణంలో నుండి వారు బయటికి రాగల కారణం ఏంటంటే దేవుడు వారికి తోడై ఉన్నాడు. అందుకని పడేసింది ముగ్గురినే, కానీ ఎంతమంది కనబడుతున్నారంట అగ్నిగుండంలో? నలుగురు కనబడుతున్నారంట. ముగ్గురు వీరైతే ఇంకొక వ్యక్తి ఎవరు? దేవుడు. ప్రేమ దేవుని జ్ఞాపకం చేసుకోండి, మనకి ఎంత మరణకరమైన స్థితిలో అయినా, ఎలాంటి భయంకరమైన వేదనలో అయినా మనకు తోడుండేది ఎవరయ్యా అంటే దేవుడు మాత్రమే. ఒక్కొక్కసారి అనుకుంటూ ఉంటాం ఏంటండి, కష్టం వచ్చినప్పుడు నా తల్లిదండ్రులు నాకు తోడుంటారు, కష్టం వచ్చినప్పుడు నా సహోదరులు నాకు తోడుంటారు, కష్టం వచ్చినప్పుడు నాకు ఏంటండి సంబంధించిన వారు నా స్నేహితులు తోడుంటారు మనం అనుకుంటాం. కానీ ఎవరు కూడా మనకు తోడు రారు. అది మనకు యోబు జీవితంలో మనకు కనబడుతుంది. తనకు ధనం ఉన్నప్పుడు అందరూ తోడున్నారు, కష్టం వచ్చినప్పుడు అందరూ ఆయనని విడిచిపెట్టేశారు. లాస్ట్ యోబు గ్రంథంలో చివరి అధ్యాయంలో మీరు చూసినట్లయితే దేవుడు రెండు రెండింతల ఆశీర్వాదం ఇచ్చినప్పుడు అంట అప్పుడు వచ్చారంట. నిజానికి తెలుసా, యోబు కంట అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెళ్ళు ఉన్నారు, బంధువులు ఉన్నారు. ఒకసారి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి యోబు గ్రంథంలో, యోబుకి అందరూ ఉన్నారు, కానీ కష్టాలు కష్టం వచ్చినప్పుడు ఎవరు కూడా పక్కన ఉండలేదు. రెండింతల ఆశీర్వాదం వచ్చినప్పుడు మీరు ఆ లాస్ట్ అధ్యాయం చూసినట్లయితే అందరంట అప్పుడు వస్తున్నారంట ఓదార్చడానికి. ఎప్పుడు దేవుడు రెండింతల ఆశీర్వాదం ఇచ్చినప్పుడు అప్పుడు ఒక్కొక్కరంట ఒక్కొక్కరు, ఒకరు బంగారు ఉంగరం తెచ్చారంట, ఒకరు వజ్రాలు అంటే హారాలు తెచ్చారంట. ఇలా ఒక్కొక్కరు కూడా వచ్చి అప్పుడు పరామర్శ పరామర్శిస్తున్నారంట యోబుని. మరి కష్టం వచ్చినప్పుడు వీరు తోడున్నారంటే ఎవరు తోడుండలేదు.
ఒక మాట ఏంటయ్యా అంటే, మనిషి నైజం ఎలాంటిదంటే కష్టంలో ఉన్న వ్యక్తికి తోడుండాలని ఎవరు కూడా అనుకోరండి. అది మన రక్త సంబంధులే కానీ మన బంధువులే కానీ ఎవరు కూడా కష్టంలో ఉన్నప్పుడు తోడు ఉండడానికి నిలబడరు. కానీ దేవుడు మాత్రం మనకు నీకు ప్రాణం మీదకి వచ్చిన ఆయన నిలబడతాను ఆయన మాట్లాడుతున్నాడు. ప్రాణాన్ని పోనివ్వకోకుండా నిన్ను ఆపగలిగే శక్తి దేవుడికి మాత్రమే ఉంది. దేవునికి స్తోత్రం. అందుకని ఆయన అంటున్నాడు కదా, నేను నిన్ను విడువను ఎడబాయను అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఈ దినమున ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎవరు తోడు కోసం మనం చూడాలంటే దేవుని తోడు మనకు కావాలని మనం ఎప్పుడు కూడా మనము నిరీక్షణ కలిగి మనం ఉండాల. మనుషుల తోడు, మనుషుల సావాసం వైపు నీవు వెళ్ళవద్దు. వారు ఈ రోజు కనబడి లేపు మాయమైపోయేవారు. మనిషి యొక్క ఆయుష్ ఎలాంటిదంట, ఈ రోజు కనబడే అంతలో ఆవురైపోయేది. కానీ దేవుడు అలాంటి వాడు కాదు. ఆయన అంటున్నాడు, సదాకాలం నేను నీతో ఉంటాను ఆయన మాట్లాడుతున్నాడు. నిజంగా దేవుడు మనకు సదాకాలం తోడుంటాడు. నీ కష్టం వచ్చినా, రోగం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, అది మరణమైనా సరే దేవుడు నీకు తోడుండి దాని నుండి నిన్ను విడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. మొన్నక యూట్యూబ్లో ఒక మెసేజ్ చూస్తూ ఉన్నప్పుడు జయప్రకాశ్ అయ్య గారు, మరి అది పెళ్లి సందర్భంగా అనుకుంటా, ఒక మెసేజ్ చెప్తూ ఉన్నారు. దేని గురించి అంటే ఇద్దరు భార్య భర్తల గురించి ఆయన చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తున్నాడంటే, ప్రమాణం చేసేటప్పుడు అంట, అంటే పెళ్లి పెళ్లికి ముందు కొన్ని ప్రమాణాలు చేస్తారు. ఏంటంట, కష్టమైన, బాధమైన, ఇబ్బంది అయినా, రోగమైన, మరణమైన నేను నీకు తోడుంటానని ప్రమాణం చేస్తారు కదా. ఇలా ప్రమాణం చేశారంట. జయప్రకాశ్ అయ్య గారు చెప్పారు ఈ మెసేజ్, దాన్ని మీకు చెప్తున్నాను. అయితే ఒకనొక రోజు పెళ్ళి అయింది, ప్రమాణాలు అయిపోయాయి, పెళ్ళి అయిపోయింది, ఇద్దరు కలిసి అడవికి పోయారంట. కొత్తగా పెళ్ళయింది కదా, ఇంట్లో కట్టెలు లేవు. ఇది మనందరికి తెలిసిన మాట, కానీ సందర్భం వచ్చింది కాబట్టి చెబుతున్నా. కట్టెలకు పోయారు. కట్టెనికి వెళ్ళిన తర్వాత చాలా లోనికి వెళ్ళిపోయారు అనమాట, అడవి ప్రాంతానికి. వెళ్ళిన తర్వాత అంట సడన్ గా ఒక ఎలుగుబంటి వచ్చేసిందంట. దేవునికి స్తోత్రం. సడన్ ఏమొచ్చింది? ఎలుగుబంటి వచ్చేసింది. ఆ ఎలుగుబంటిని చూడగానే భర్త ఏం చేశాడంటే పైకి ఎక్కేసాడు చెట్టు పైకి, భార్య కింద పడిపోయింది. కింద పడిపోయేసరికి ఆ ఎలుగుబంటి భార్య దగ్గరకు వచ్చింది. ఏమా చనిపోయిన దానిలాగా బిగపట్టుకుని ఉంది. ఆయనేమో ఏం చేస్తుందా అని చెట్టు పైన ఉండి చూస్తూ ఉన్నాడు. అయితే ఆ ఎలుగుబంటి ఆమె దగ్గరకు వచ్చి ఇక వాసన చూస్తుంది, ఒళ్ళంతా వాసన చూస్తుంది, చెవు దగ్గర ముక్కు దగ్గర ఎంత వాసన చూసి చూసి ఒక ఐదు నిమిషాలు చూసి వెళ్ళిపోయింది. అయితే భర్త వెంటనే దిగి వచ్చాడు. దిగి వచ్చి ఎలుగుబంటి నీ చెవి దగ్గరకు వచ్చి ఏమి చెప్పింది అని అడిగేసరికి, ఆపద వచ్చినప్పుడు పారిపోయే పితికి భర్త ఉంటే అంతే పోతే అంట అని చెప్పి వెళ్ళిపోయింది అనేసరికి తలదించుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఏంటండి, ఆపద వచ్చింది, మర అంతకుముందు ఏమన్నాడు? మరణం వచ్చినా సరే నేను నీకు తోడుంటాను, నీ పక్కనే నిలబడతానన్న వ్యక్తి ప్రమాదం వచ్చేసరికి ఏమైపోయాడు? పారిపోయాడు. దేవుడు అలాంటి వాడు కాదు. దేవునికి స్తోత్రం. ఇది మొన్ననే జయప్రకాశ్ అయ్య గారు చెప్పారు, యూట్యూబ్లో విన్న ఈ వాక్యం. ఒకసారి ఆలోచన చేయండి, దేవుడు అలాంటి వాడు కాదు. ఎలుగుబంటే కాదు, సింహాలే కాదు, ఎలాంటి ఆపద వచ్చినా కూడా నీకు అండగా నిలబడి నీకు తోడుండేవాడు దేవుడు. దేవునికి స్తోత్రం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, మన దేవుడు జీవం కలిగిన వాడు, ఆయన సైన్యములకు అధిపతి. నిజముగా ఆయన మాట సెలవిస్తే సమస్తము ఆయనకి లోబడుతూ ఉన్నాయి. అంత శక్తిమంతుడు దేవుడు. ఈ దినమున ఆయన తోడు మనకు ఉన్నదో లేదో ఒకసారి మన ఆత్మీయ జీవితాలు మనము పరిశీలన చేసుకోవాలా. నిజముగా దేవుడు మన పక్షమున ఉన్నాడా? ఏంటండి దావీదు అంటున్నాడు, దేవుడు నాకు తోడై ఉండకపోతే నేను ఎప్పుడూ చనిపోయేవాడిని అంటున్నాడు. మన జీవితంలో కూడా అంతే, దేవుడు మనతో లేకపోతే మనం కూడా ఇప్పుడు చనిపోయేవారం. ఇక్కడ ఆయన అంటున్న మాట ఒకసారి జ్ఞాపకం చేసినట్లయితే చూడండి, ఏడో వచనంలో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటయ్యా అంటే,
పక్షి తప్పించుకొనినట్లు మన ప్రాణము వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది.
పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాని ఉరిలో నుండి తప్పించుకొని ఉన్నది.
ఉరి తెంపబడెను, మనము తప్పించుకొని ఉన్నాము.
ఉరి తెంపబడెను, మనము తప్పించుకుని ఉన్నాము.
భూమి ఆకాశములను సృజించిన యెహోవా
భూమి ఆకాశములను సృజించిన యెహోవా నామము వలననే మనకు
నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది.
సహాయము కలుగుచున్నది. దేవునికి స్తోత్రం. ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తున్నాడు, ఒక సాక్ష్యాన్ని ఆయన చెబుతూ ఉన్నాడు. ఈ రోజు నేను తప్పించుకోవడానికి, పక్షి తప్పించుకున్నట్లు, వేటగానిలో నుండి నా ప్రాణం తప్పించుకున్నట్టు, ఉరిలో నుండి నా ప్రాణం తప్పించుకున్నట్టు, ఇది ఎవరి ద్వారా జరిగిందంటే భూమి ఆకాశంలో సృజించిన యెహోవా వలననే, దేవుడు వలనే నేను తప్పించుకోగలిగాను, దేవుడి వలనే నేను బయటపడ్డానని మాట్లాడుతూ ఉన్నాడు. జ్ఞాపకం చేసుకుందాం, మన జీవితంలో కూడా నిజంగా దేవుడు మనకు తోడుంటే ప్రతి అపాయం నుండి ఆయన మనం తప్పిస్తాడు, ప్రతి శ్రమ నుండి ఆయన తప్పిస్తాడు, ప్రతి ఇబ్బంది నుండి ఆయన తప్పిస్తాడు. మరి ఆయన తోడు మనకు ఉన్నదో లేదో, ఆయన మనతో ఉన్నాడు లేడు అని ఒకసారి మన ఆత్మీయ జీవితాలు మనల్ని పరిశీలన మనం చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. నిజంగా ఎవరికి ఆయన తోడుంటారంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఎవరైతే ఆయన చిత్త ప్రకారంగా నడుస్తారో వారితో ఆయన ఉండడానికి ఇష్టపడతాడు. ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మరి దేవుని కాపుదల మనకుందా? దేవుని తోడు మనకుందా? దేవుని హస్తం మనతో ఉన్నదా అని ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తోడు మనకి ఎప్పుడు ఉండాలా. దేవుడు కొన్ని కొన్నిసార్లు మనల్ని విడిచిపోయే అవకాశం కూడా ఉంది. సంసోను జీవితంలో దేవుడు విడిచి వెళ్ళినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుడు సహాయం లేకపోతే, దేవుడు తోడు లేకపోతే మనం ఏమీ చేయలేం. కాబట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకున్న దేవుడు తోడు వలనే అనేక మంది రక్షించబడ్డారు. ఇందాక చెప్పినట్టుగా దానియేలు సింహపుంలో వేసినప్పుడు తప్పించుకోవడానికి కారణం ఏంటి అంటే దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి ఆ యొక్క సింహపు గుహలో నుండి తప్పించగలరు. షద్రక మేషాకు అబేద్నెగో వారు ఏ రీతిగా అగ్నిగుండంలో తప్పించగలిగారంటే దేవుడు తోడును బట్టి వారు తప్పించుకోగలిగారు.
యోసేపును చూస్తున్నట్లయితే యోసేపు జీవితంలో కూడా ప్రతి చోట కూడా దేవుడు అతనికి తోడై ఉన్నాడు అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. నిజముగా దేవుడు తోడు మనతో ఉన్నట్లయితే, దేవుని సన్నిధి మనకు ఉన్నట్లయితే ఖచ్చితంగా మన జీవితంలో మనం ఎన్ని అపాయాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా మనం ఎలా ఉంటామంటే ధైర్యముగా మనము ఉంటాము. దేవునికి స్తోత్రం. ఒక మాట ఇరవై మూడవ కీర్తనలో భక్తుడు ఒక మాట మాట్లాడుతాం, ఒకసారి చూద్దాం. ఇరవై మూడవ కీర్తన నాలుగవ వచనం.
గాఢాంధకార నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
గాఢాంధకారపు లోయలు నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను.
నీవు నాకు తోడయుందువు.
నీవు నాకు తోడయ్యుందువు.
నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును.
నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. దేవునికి స్తోత్రం. చూడండి, ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే గాఢాంధకారపు లోయలో అంటే భయంకరమైన శ్రమలు, భయంకరమైన ఇబ్బందులు, అప్పులు, రోగాలు, సమస్యలు ఏంటండి అనేకము వచ్చినా కూడా ఇక్కడ భక్తుడు ఏమంటున్నాడంటే గాఢాంధకారపు లోయలో నేను ఒకవేళ నేను సంచరించిన అలాంటి పరిస్థితిలో కూడా నేను వెళ్ళినా కూడా నేను అసలు భయపడను అని ఆయన చాలా ధైర్యంగా ఆయన చెప్తున్నాడు. ఎందుకు అంటే నీవు నాకు తోడై ఉన్నావు. నిజంగా దేవుడు ఒక వ్యక్తికి తోడై ఉంటే ఆయన ఏ విషయానికి భయపడడు. ఈ దినమున నీవు భయపడుతున్నావు అంటే దేవుడు నీకు తోడు లేడు కాబట్టి నువ్వు భయపడుతూ ఉన్నావు. దేవుడు అంటున్నాడు భయపడవద్దు అని మూడు వందల అరవై ఐదు సార్లు ఆయన పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది. ఈ దినమున నువ్వు ప్రతిరోజు, మనిషి ఎలాంటి అంటే వాడంటే భయస్థుడు, ప్రతిరోజు భయపడతాడని నువ్వు ప్రతిరోజు భయపడకూడదని ఆయన చెబుతూ ఉన్నాడు. కాబట్టి దేవుడు మనకు తోడై ఉన్నాడు. నువ్వు దేనికి భయపడని అవసరం లేదు, రోగానికి భయపడని అవసరం లేదు, సాతాను శక్తులకి భయపడని అవసరం లేదు, ఎలాంటి శ్రమలకు నీవు భయపడనవసరం లేదు. ఎందుకంటే సర్వశక్తి గల దేవుడు మనకు తోడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుడు మనకు తోడై ఉన్నాడు కాబట్టి మన జీవితం దేనికి మనం పడక ధైర్యంగా మనం ముందుకు కొనసాగే బిడ్డలుగా ఉండాలని కోరుకుంటే ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక.